SERP S H G యాప్ ఓపెన్ అవ్వకపోతే వన్ టూ త్రీ ఫోర్ కొట్టాను. లాగిన్ అవ్వగా కరెక్ట్ పిన్ ఎంటర్ చేయమని అడుగుతుంది. సో అప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ ఉన్న పిన్ నెంబర్ డిలీట్ చేసి డబల్ ఫైవ్ డబల్ ఫైవ్ కొట్టండి. అప్పుడు మీకు పక్కన ఒక విండో ఓపెన్ అవుతుంది. ఇలా విండో ఓపెన్ అయిన తర్వాత ఎంటర్ పిన్ అడుగుతుంది కదా, one two three four one two three four enter చేశాను, రిజిస్టర్ చేశాను. సో రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మరలా ఫోన్ నెంబర్ కొట్టి సో కొత్త pin number one two three four ఇచ్చాను. ఇచ్చిన తర్వాత లాగిన్ సక్సెస్ఫుల్ వచ్చింది. ఈ విధంగా మనం లాగిన్ అవ్వచ్చు. ఇలాంటి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.